హాయ్ ఫ్రెండ్స్, 3 నిమ్మకాయలు తీసుకొని జ్యూస్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇవి మనం 2 గ్లాసులు తీసుకుందాం వరినూకని. తీసుకొని దీంట్లో 4 గ్లాసులు వాటర్ యాడ్ చేస్తాం చూడండి. నేను ఇదిగోండి వేస్తున్నాను చూడండి. 4 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి, 2 గ్లాసులు వరినూక. ఆ గ్లాస్ సైజ్ కూడా చూపిస్తాను చూడండి. పెద్ద సైజు గ్లాస్ తీసుకోండి అలా. ఇప్పుడు ఇందులో లైట్గా ఉప్పు యాడ్ చేద్దాం. 2 స్పూన్లు ఉప్పు యాడ్ చేసుకుందాం. ఎవరు కొంతమంది తక్కువ వేసుకుంటారు, కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, ఎవరు తగినట్టు వాళ్ళు వేసుకోండి. ఇంకో నిమ్మకాయ జ్యూస్ చెప్పాను కదా, అది తీసి పక్కన పెట్టుకుని ఉంచుకోండి, టైం బ్యాంక్ సేవ్ అవుద్ది. ఇప్పుడు పసుపు యాడ్ చేద్దాం కొద్దిగా, కొంచెం ఆయిల్ యాడ్ చేద్దాం, ఒక 2 స్పూన్లు ఆయిల్ యాడ్ చేద్దాం. ఇప్పుడు కప్పేసి ఉంచుదాం. నీళ్ళు పొంగగానే మనం తీసుకున్న వరి నూకని ఇందులో యాడ్ చేయాలి మిత్రమా. ఓకే, నీళ్ళు వేడెక్కిపోయి తీసేస్తున్నాను చూడండి. చూసారా అండి? ఇప్పుడు వరి నూక యాడ్ చేసేద్దాం. ఇప్పుడు మనం బాగా కలుపుకోవాలి కింద మీదకి, ఉండలు కట్టకుండా. ఇప్పుడు కప్పేసి ఉంచుకుందాం మిత్రమా. ఇదిగోండి, స్టవ్ మీద వేరే పెన్నం తీసుకున్నాం. మనం తీసుకున్న పోపు దినుసులు నేను ఇందులో యాడ్ చేద్దాం. ఓకేనా? చూడండి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫస్ట్ ఆవాలు యాడ్ చేద్దాం. తర్వాత శనగపలుకులు యాడ్ చేద్దాం. మరీ డీప్ ఫ్రై చేయొద్దు, జస్ట్ వేగినట్టు అంతే. శనగపప్పు యాడ్ చేద్దాం చూడండి. మినపగుళ్ళు యాడ్ చేద్దాం. వీటిని కలుపుకుందాం, బాగా వేపుకుందాం. మిత్రమా, ఎవరైనా ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే కంటెంట్ చూసి సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే, లేకపోతే పాస్ చేసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. ప్రతిదీ మీకు అర్థమైనట్టు వివరిస్తున్నాను, ఎలా చేయాలి ప్రతి స్టెప్ బై స్టెప్ చెప్తున్నాను నా వీడియోలో. ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే నా ఛానల్లో ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను. దేని దాన్ని సపరేట్గా, ట్రావెల్ వీడియోస్ సపరేట్గా చేశాను. జీలకర్ర యాడ్ చేద్దాం చూడండి.
చూస్తే రీచ్ రాదు, కామెంట్స్ లైక్స్ షేర్ చేస్తే రీచ్ బాగుంటుంది, నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు మీరు. కరివేపాకు పచ్చిమిర్చి యాడ్ చేద్దాం చూడండి. ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేద్దాం చూసి. చూసారా, చటపటలు చట కప్పు తీసేద్దాం చూడండి. తీసి పోపు యాడ్ చేద్దాం. చూసారా ఎలాగొచ్చిందో వరినూక, చక్కగా నీట్గా వచ్చింది. చాలా చాలా బాగుంటుంది మిత్రమా. ఇందులో ఇదిగోండి మనం వేపుకున్న పోపు దినుసులు ఇందులో యాడ్ చేద్దాం చూడండి. చూసారా మిత్రమా, కలర్ఫుల్గా అన్ని రకాలు. ఇప్పుడు మనం తీసుకున్న నిమ్మకాయని కూడా యాడ్ చేద్దాం చూడండి. నిమ్మకాయ జ్యూస్ని మెయిన్ అదే మనకి ఫ్లేవర్. చాలామంది రైస్తో చేస్తారు, కానీ నేను వరి నూకతో చేస్తున్నాను. నేనే మా అమ్మగారు కలిపి బాగా కలుపుకోవాలి అంతా. ఈ మిశ్రమం అంతా అందులో కలాలి. సేమ్ పులిహోర చేసుకున్నట్టే. పులిహోర రెసిపీ ఎవరైనా చూడకపోతే నా ఛానల్లో ఉంది చూడండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా వ్యాంగ్ అయిపోద్ది. చాలా పులిహోర కంటే చాలా వ్యాంగ్ అయిపోద్ది ఇది. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. వేడివేడిగా సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది వరినూక పులిహోర. కనిపిస్తుందా మీకు? చాలా బాగా వచ్చింది. మీకు క్లోజప్లో చూపిస్తాను చూడండి మిత్రమా, డీటెయిల్గా చూపిస్తాను చూసారా. బాగా కలుపుకోవాలి మనం.